Telangana rising global సమ్మిట్లో రెండో రోజు ముఖ్యంగా బయోటెక్కి ప్రయారిటీ ఇస్తూ గవర్నమెంట్ ఈరోజు సెషన్స్ నడబోతుంది. దీంట్లో ముఖ్యంగా మనకి డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు ఇవాళ ఇక్కడ ఉన్నారు. వరప్రసాద్ రెడ్డి గారిని అడిగి బయోటెక్నాలజీకి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తెలంగాణ ప్రభుత్వం తీసుకోబోతుందో ఒకసారి తెలుసుకుందాం. వరప్రసాద్ రెడ్డి గారు, మీ మాటల్లో.
బయోటెక్ రంగం పొల్యూషన్ రహితం. అది జీవశాస్త్రం కాబట్టి, నేచర్కి దగ్గరగా ఉన్నది కాబట్టి దాని నుంచి వచ్చే ఉత్పత్తులు ప్రజోపయోగంగా ఉంటాయి, హాని కలిగించవు. దాని తాలూకు ప్రభావం మనం ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. ఇవాళ వ్యాక్సిన్లు కానీ ఫార్మా కానీ దాని మీద ఆధారపడ్డాయి. బయో విప్లవం వచ్చింది అంటే కారణం దానికి ఉన్నటువంటి గొప్ప ఉత్పత్తి సామర్థ్యం, రిపీటబిలిటీ, అన్నిటికన్నా ముఖ్యంగా కాలుష్యరాహిత్యం. దానికి పెద్దపీట వేస్తే ఆరోగ్యం బాగుంటుంది, ఉత్పత్తులు పెరుగుతాయి. అనేక రంగాల్లో అది ఇప్పుడు కెమిస్ట్రీని పక్కకు నెట్టి ఈ బయో పరంగా చేస్తున్నారు.
సార్, దాదాపు 25 ఏళ్ల ముందే బయోటెక్నాలజీలో మీరు ఎంటర్ అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇండియా వైపు చూస్తే ఇండియాలో ఎస్పెషలీ హైదరాబాద్ను ఒక బయోటెక్ హబ్ కింద చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ గ్రోత్ ఎంతవరకు ఉండే అవకాశం ఉంటుంది?
ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. దానికోసమే ముఖ్యమంత్రి గారితో Centre of Excellence for Life Sciences అన్నటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయమని అడిగాము. వారు సానుకూలంగా స్పందించారు. అది కానీ జరిగితే బహుశా అనేక అనేక దేశాల నుంచి ఈ బయో ఆ ఉత్పత్తుల కోసంగా, ఆ డెవలప్మెంట్ కోసంగా, అభివృద్ధి పరంగా ఈ సెంటర్కి వచ్చే అవకాశం ఉంది. మనకి ఎలా అయితే CCMB ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ల్యాబొరేటరీగా ఉందో, అదే రకంగా ఈ Centre of Excellence for Life Sciences ఒక కేంద్రంగా రూపొంది శిఖరాయమానమైనటువంటి ఆవిష్కరణకు అవకాశం ఉంటుంది. హైదరాబాదు వ్యాక్సిన్స్కి ఎలా పేరు వచ్చిందో లైఫ్ సైన్సెస్ విషయంలో అదే పేరు, అదే విప్లవం, ఇంకో రెండవ విప్లవం వచ్చే అవకాశం ఉంది.
బయోటెక్నాలజీకి సంబంధించి మనకి హైదరాబాద్లో ఆల్రెడీ మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి, దేశీయంగా ఉన్న సంస్థలు ఉన్నాయి, ఎన్నో స్టార్టప్స్ వస్తున్నాయి. ఈ ఎకో సిస్టమ్ బిల్డ్ అయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఒక బయోటెక్నాలజీ క్యాపిటల్ అయ్యే అవకాశాలు ఎంతవరకు హైదరాబాద్కు ఉన్నాయి?
తప్పకుండా తప్పకుండా ఉంది, అవకాశం ఉందనే ఇప్పుడు చెప్పింది నేను. మళ్ళీ మీ ప్రశ్న అదే అడుగుతున్నారు. ఇప్పటికే ఉంది, దాని ప్రాముఖ్యత ప్రపంచ దేశాలు తెలిసింది. ఇండియా ఇప్పుడు బయోటెక్ రంగంలో మూడో స్థానంలో ఉంది. అది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి సెంటర్స్ కానీ వస్తే చాలామంది ఇక్కడికి వచ్చే వస్తారు. ఇప్పుడు అనేక మల్టీనేషనల్స్ వస్తున్నాయి, కానీ వాళ్ళ మార్కెటింగ్ విభాగాలు డెవలప్మెంటే ఉన్నాయి. ఉత్పత్తి కూడా ఇక్కడ చేసే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో.
ఒకవేళ మల్టీనేషనల్ కంపెనీస్ కనుక ఇక్కడ పెట్టుబడులు పెట్టి లోకల్ కంపెనీస్తో కలిసి మార్కెటింగ్ మాత్రమే కాకుండా ప్రొడక్షన్ చేస్తే ఆ కెపాసిటీ తీసుకునే అవకాశాలు హైదరాబాద్ మార్కెట్కి ఎంతవరకు ఉంది?
అద్భుతంగా ఉన్నాయి. మన ఇది it is knowledge based city. ఇక్కడ ఎన్నో రక్షణకి సంబంధించినటువంటి అభివృద్ధి కేంద్రాలు ఉన్నాయి, DMRL, DLR, DRDL. అదే రకంగా లైఫ్ సైన్సెస్ కూడా అనేక భాగాల్లో ఉత్పత్తి అభివృద్ధి అవన్నీ చేసే అవకాశాలు రావాలి, ఇంకా రావాలి. ఇప్పుడు ఉన్నాయి కానీ అవి చాలవు, ఇంకా రావాలి.
ముఖ్యంగా కొత్తగా ఈ మార్కెట్లోకి రావాలి, బయోటెక్నాలజీలో వ్యాపారం చేయాలన్నా లేకపోతే ఆ విద్యను అభ్యసించి బయోటెక్నాలజీలోకి రావాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
మంచి అవకాశం రానున్న రోజుల్లో ఉందని అనుకుంటున్నాను. ఆశావహంగా చూస్తాం. ఇలాంటి సెంటర్స్ కానీ వచ్చినప్పుడు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఇప్పుడుకున్నటువంటి ఈ పరిమితమైన పరిధిలో చాలామంది బయట దేశాలకు వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి అవసరం ఉండకపోవచ్చు. ఇలాంటి సెంటర్స్ కానీ వస్తే అనేకమైనటువంటి అభివృద్ధి కానీ ఉత్పత్తి కానీ జరిగే అవకాశం ఉన్నప్పుడు మన విద్యార్థులు ఈ బయో సైన్సెస్ చదివిన వాళ్ళు ఏ దేశాల వైపు చూడాల్సిన అవసరం ఉండదు.
ఈరోజు జరగబోయే సెషన్స్లో టాప్ 3 పాయింట్స్ మీరు ఏవి రేజ్ చేయబోతున్నారు, డిస్కస్ చేయబోతున్నారు?
నేను డిస్కషన్కి రాలేదు. మాకు ఒక సెంటర్ ఫర్ లైఫ్ సైన్సెస్ అది దాని మీద ఒప్పందం గవర్నమెంట్తో, దాని గురించి వచ్చాను. నేను ప్యానల్లో లేను.
ఓకే, thank you అండి. ఓవరాల్గా బయోటెక్ హబ్ కింద హైదరాబాద్ ఆల్రెడీ మారింది, మరింత డెవలప్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి వరప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు. ఒక విధంగా ఈరోజు బయోటెక్నాలజీ అంటే ప్రపంచవ్యాప్తంగా దృష్టి మొత్తం హైదరాబాద్ మార్కెట్ వైపు ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిందే. దానికి సంబంధించిన సెషన్ మరి కాసేపులో మొదలవుతుంది. దీనికి సంబంధించి కూడా 2047 విజన్ డాక్యుమెంట్లో బయోటెక్నాలజీ క్యాపిటల్ అనే విషయాన్ని కూడా పొందుపరిచే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టుగా తెలుస్తున్నాయి మనకి.